నమస్కారం. ic newsdiviseema వార్తలకు స్వాగతం. నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
జన కులగణన కార్యక్రమానికి విచ్చేసినటువంటి రాష్ట్ర 56 కులకు సంబంధించినటువంటి బీసీ కన్వీనర్ అయినటువంటి సుబ్బారాయుడు గారు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ప్రసంగిస్తారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన భారతదేశ ప్రధానమంత్రి గౌరవనీయులు శ్రీ నరేంద్ర మోడీ గారు, అదేవిధంగా కేంద్ర కేబినెట్ పెద్దలు తీసుకున్నటువంటి నిర్ణయము జనగణనతో పాటు కుల గణన చేయాలనేటువంటి సాహసమైనటువంటి నిర్ణయము చాలా హర్షించదగినటువంటి నిర్ణయము. ఎందుకంటే ఎన్నో సంవత్సరాలు, 60 సంవత్సరాలకు పైగా పరిపాలించినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము ఈ యొక్క జనగణనతో పాటు కుల గణన చేయకుండా వాళ్ళు నేడు వచ్చినటువంటి మన భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు. వాళ్ళు చేసినటువంటి కార్యక్రమాలు దేశానికి ఏమీ లేవు, కానీ మిగతా వాళ్ళ గురించి ప్రశ్నిస్తూ ఉంటారు. ఎందుకు చేయలేదు ఇంతవరకు? జనగణనతో పాటు కులగణన ఎందుకు చేయలేదు? మీరు చేయకుండా ఇతరులను ఎందుకు ప్రశ్నిస్తున్నారు? అటువంటి నిర్ణయాన్ని మన ప్రధానమంత్రి గౌరవనీయులు శ్రీ నరేంద్ర మోడీ గారు దీన్ని సాహసోపేతంగా తీసుకొని మొత్తం భారతదేశం మొత్తము జనగణనతో పాటు కుల గణన కూడా చేయటానికి పూర్తిగా సంపూర్ణమైనటువంటి మద్దతును తీసుకొని దీన్ని నిర్వహించడానికి సిద్ధంగా ఉన్నారు. ఇటువంటి తరుణంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీమతి దగ్గుబాటి పురందేశ్వరి గారు, అదేవిధంగా సంఘటనా మంత్రి శ్రీ మధుకర్జీ గారు, ఓబీసీ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు శ్రీ రొంగల గోపి శ్రీనివాస్ గారు ఆదేశాల మేరకు ఎక్కడైతే ప్రజలకు సవివరంగా ఈ యొక్క కుల జనగణన గురించి వివరించాలనేటువంటి ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహించమని ఆదేశించారు. వాటి ప్రకారం ఈరోజు కృష్ణా జిల్లా బందర్లో ఈ యొక్క బీజేపీ పార్టీ కార్యాలయంలో ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఎందుకంటే అట్టడుగునున్నటువంటి అనేక కులాల వారు సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొని ఈ రోజుకి కూడా చాలా సమస్యలు అనుభవిస్తున్నారు. వాటన్నిటినీ అధిగమించడం కోసం నరేంద్ర మోడీ గారు ఈరోజు ప్రతి కులంలో కూడా వాళ్ళకు సామాజిక గౌరవము, ఆర్థిక సమానత్వము, రాజకీయ సమానత్వము పెంపొందించాలి. ఏ కులము కూడా ఇబ్బందులు పడకుండా సమాన స్థాయిలో ఉండాలని చెప్పేసి అటువంటి నిర్ణయము స్వాగతిస్తున్నాము. ఈ యొక్క కార్యక్రమానికి వచ్చేసినటువంటి పెద్దలకు, ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించమని ఆదేశించినటువంటి అందరికీ, పెద్దలకు అందరికీ నా యొక్క హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తూ, అదేవిధంగా ఓబీసీ జోనల్ ఇన్ఛార్జి వీర్ల కృష్ణ గారు, అదేవిధంగా కృష్ణా జిల్లా ఓబీసీ మోర్చా అధ్యక్షులు మన అశోక్ కుమార్ గారు, మల్లేష్ గారు, వీళ్ళందరికీ పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. జై హింద్, జై భారత్, జై మోడీ.